ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోని శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీమన్ మహాగణాధిపతి సదా నింబవృక్ష మూలాదివాసా సుధాశ్రావణం తిక్తమప్య ప్రియంతం తరుం కల్ప సాధయంతం నమామిశ్వరం సద్భురం సాయినాదం సాయినాద పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం కానీ ప్రస్తుత కాలంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబరు ఏడవ తారీఖు నాడు గ్రహణం చంద్రగ్రహణం ఏర్పడబోతుంది ఈ యొక్క చంద్రగ్రహణము రాహుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహ్ గ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఒకటి జనవరి తొమ్మిది ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము ధన నష్టము జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు అదేవిధంగా రెండు వేల మూడులో ఇరాక్పై యుద్ధం జరగడము తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బలానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది అదేవిధంగా రెండు వేల ఏడులో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు రెండు వేల పది డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు ప్రత్యేకంగా రెండు వేల ఇరవైలో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్ నైన్టీన్ రావడం కూడా రెండు వేల ప ఇరవై జనవరి పది తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటివి మనం గమనించవచ్చు ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరద వరదలు కానీ లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్ల ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు ఇచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు అలాగే ప్రతి ఒక్క రాసులు వారికి కూడా జాతక రీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలియజేస్తాను తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనుక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు ముఖ్యంగా మనము ఒక్కొక్క రాశుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం మిథున రాశిలో గురుగ్రహ సంచారము సింహరాశిలో కేతువు రవి బుధుల సంచారము అదేవిధంగా కన్యా రాశిలో కుజగ్రహ సంచారము అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మీనరాశిలో శని గ్రహ సంచారం జరుగుతున్నాయి ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు సప్తమస్థానమైన స్థానమైన సింహరాశి వాళ్ళు సింహరాశిలో ఉత్తరా పలుగుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము దేవతారాధనలో రోజు సమయాలను కేటాయించుకుని మరి భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంఛలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి మకర రాశి ఈ యొక్క మకర రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి ప్రత్యేకంగా ధనస్థానంలో రాహు చంద్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ఈ గ్రహణం ఏర్పడినందువల్ల ధనానికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం లభిస్తుంది కాబట్టి ధన సంపాదన విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో ధనాన్ని ఖర్చు నియంత్రించే విషయంలో కూడా విధంగా జాగ్రత్త పడాలని సూచనగా తెలియజేయడం జరుగుతుంది ప్రత్యేకంగా ఈ యొక్క రాశి వారికి ఈశ్వర ఆరాధన కారణ ఫలితంగా మాత్రమే గొప్ప జీవితాన్ని పొందుతారు ఈశ్వరుని ఆరాధించడానికి పాలు మరియు బిల్వదళాన్ని సమర్పిస్తూ ఓం నమశివాయన శివపంచాక్షరి మంత్రాన్ని కనుక స్మరణ చేసినట్లయితే మీరు కోరుకున్న విధంగా గొప్ప జీవితంలో స్థిరపడతారు ఆర్థిక లాభం కలుగుతుంది కుటుంబంలో ఆగిపోయిన పనులు మళ్ళా తిరిగి ప్రారంభమవుతాయి కుటుంబంలో అందరి మధ్య సఖ్యత ఏర్పడుతుంది కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలకు సంబంధించి చేస్తున్న అంశాలలో అనుకోని సంఘటనలు మిమ్మల్ని ఎంతో ఆనందపరిచేలా చేస్తాయి అదేవిధంగా ఈ రాశివారు ఈశ్వరునికి సంబంధించి అభిషేకాన్ని ఎలా అయితే ఆచరిస్తున్నారో పాలను దానం ఇచ్చే సందర్భంలో కూడా పెరు మధ్యాహ్న సమయంలో పెరుగన్నమును కూడా బ్రాహ్మణులకు కానీ లేదా నిరాశ లేని వారికి పేదవారికి వయోవృద్ధులకు అన్న సంతర్పణ కనుక చేసినట్లయితే మాతృ సేవ ఫలితం లభిస్తుంది భగవంతుని ఆశీస్సులతో పితృదేవతల అనుగ్రహాన్ని పొంది ఉన్నతమైన జీవితంలో స్థిరపడడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి కాబట్టి దైవబలంతో ఆచరించండి గొప్ప జీవితంలో స్థిరపడండి